పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిరవధిక వాయిదా తర్వాత స్పీకర్ ఓం బిర్లా ఎంపీలకు తేనేటి విందు ఇచ్చారు. ఇందులో ప్రధాని నరేంద్ర మోదీ, కాంగ్రెస్ ఎంపీ ప్రియాంకా గాంధీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, రామ్మోహన్ నాయుడు, పలువురు అఖిలపక్ష ఎంపీలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రియాంక నియోజకవర్గం వాయనాడు గురించి ప్రధాని మోదీ చర్చించినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రియాంక, వాయనాడ్ అడవుల్లో దొరికే ఓ మూలికను వాడుతున్నానని, దానివల్ల తనకు అలర్జీ సమస్యలు పూర్తిగా నయమయ్యాయని తెలిపారు. వీబీజీ రామ్జీ బిల్లును గురువారం అర్ధరాత్రి ఆమోదించిన విషయంపై అఖిలపక్ష ఎంపీలు ప్రధానితో చర్చించారు. అర్ధరాత్రి చట్టాన్ని ఆమోదించడం ఆదర్శవంతంగా ఉండదని, శీతాకాల సమావేశాలను పొడిగించి ఉండాల్సిందని ప్రధానితో పలువురు ఎంపీలు అన్నారు. అయితే ఈ బిల్లుపై ప్రతిపక్షాలు తరచూ నిరసనలు చేపట్టడం వల్ల పార్లమెంటు సమావేశాల్లో అంతరాయాలు ఏర్పడ్డాయని ప్రధాని గుర్తు చేశారు. విపక్ష ఎంపీలు బాగా అరిచి గొంతులు అలసిపోవద్దని తాను కోరుకుంటున్నానని మోదీ సరదాగా వ్యాఖ్యానించగా అక్కడి నేతలు చిరునవ్వులు చిందించారు.